ఆకర్ష డబ్బును ఆకర్షించాలంటే ప్రతిరోజు మనీ మార్నింగ్, మనీ ఈవినింగ్. ఎందుకు మనం అలా చెప్పాలంటే ప్రకృతి ధర్మం, సృష్టి ధర్మం. ఈరోజు ప్రకృతిని నేను ప్రేమించా, ఈరోజు ప్రకృతి నన్ను ప్రేమించి ఈరోజు మీ ముందర ఒక మల్టీ మిలియనర్గా నిలబెట్టిందంటే ఆ ఘనత the great ADMS company. రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఎనిమిదిన నేను ఒక ఎలక్ట్రిక్ బైక్, ఒక గొప్ప వ్యాపారం, పెట్టుబడి లేని వ్యాపారం, అది కూడా ఏముంది, పెట్టుబడి లేని వ్యాపారం ఉన్నదని నాకు అవకాశం ఇచ్చిన డాక్టర్ రవీంద్ర నాయుడు, డాక్టర్ రవీంద్ర నాయుడు గారు వారికి పాదాభివందనం. ఎందుకంటే ఈరోజు మీ ముందర ఈ స్థాయికి ఎదిగానంటే రెండు వేల ఇరవై రెండులో అలాంటి అద్భుతమైన అవకాశం నాకు వచ్చింది. కానీ నేను ఆ యొక్క అవకాశం తీసుకున్నప్పుడు నాకున్న పరిస్థితులు ఏమంటే ప్రతి ఒక్కటి ఎదురు దెబ్బలే. బయట మనకు మైనస్, ఇంట్లో మైనస్. నేను రెండు వేల ఇరవై రెండులో ఎక్కడ కూడా షోరూమ్ లేదు. మనము ఇప్పుడు ఎక్కడ చూసినా షోరూమ్ ఉన్నాయి. ఆ రోజు రెండు వేల ఇరవై రెండులో ధార్వాడ నుంచి నేను ఒక వెహికల్ తీసుకొచ్చి, మనము బ్రతుకు మారాలంటే నీ బండి మార్చాలా, నీ బండి మారితే నీ బతుకు మారుతుందని రెండు వేల ఇరవై రెండులో తీసుకొచ్చి యావత్ మన యొక్క పాన్ ఇండియా భారతదేశానికి కలుషితం లేక, పర్యావరణం కూడా ఎక్కడ హాని లేకుండా అలాంటి సమాజాన్ని నిర్మించాలా. నేను కూడా ఈ యొక్క భారత మాతకు ఫ్రీ జోన్ అంటే ఎలాంటి కలుషితం లేని, ఎలాంటి కలుష కాలుష్యం లేని ఒక గొప్ప సమాజాన్ని నిర్మించాలని ఒక తపనతో, ఒక ఎంతో ఉద్వేగభరితంతో ఆనాడు నేను తీసుకున్నాను. నాకు ఎవరు కానీ నాకు సహకరించలేదు. ఈవెన్ my children's ముగ్గురు కూడా సాఫ్ట్వేర్లే, అతి మేధావులే. కానీ రెండు వేల ఇరవై రెండులో బైక్ తీసుకొచ్చాం, మా ఇంటికి తెచ్చి ఛార్జ్ పెడితే యుఎస్లో మా అబ్బాయి ఉన్నాడు, అక్కడి నుంచి ఫోన్ చేస్తాడు, మమ్మీ డాడీ ఏదో కొత్త ఎలక్ట్రిక్ బండి తెచ్చున్నాడంట, నేను యూట్యూబ్లో చూశాను, సోషల్ మీడియాలో చూశాను, పేలిపోతుందంట, మన ఇంట్లో ఛార్జింగ్ పెట్టద్దని. ఎవరు మొదట నాకు శత్రువు? నా కుటుంబమే నాకు శత్రువులు, నా భార్య శత్రువు. అయినా don't care. నేను ఏ ఉద్దేశంతో వచ్చానో, ఏ తలంపుతో వచ్చానో, ఈ యొక్క సమాజాన్ని ఉద్ధరించాలని, ఈ ప్రకృతిని ప్రేమించాలని, ఈ ప్రకృతికి ఎప్పుడు కూడా మనం మేలు చేయాలని. అందుకే ఆ ప్రకృతి ఏం చేసిందంటే నాకు ఈరోజు ఒక గొప్ప ప్లాట్ఫామ్ ఇచ్చింది, అదే ఏడిఎంఎస్ ఫ్యామిలీ.
ఈరోజు ఎంతోమందికి నేను ఎడ్యుకేటెడ్ చేశాను. లర్నింగ్, లర్న్, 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 నేర్చుకో, నేర్చుకో, ఎర్న్, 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 సంపాదించుకో. నేర్చుకుంటే నీకు డబ్బులు. కాబట్టి ఈ ఏడిఎంఎస్లో అద్భుతాలు సృష్టించారంటే వీళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రకృతి గురించి తెలుసుకున్నారు, ప్రకృతిని ప్రేమించని తెలుసుకున్నారు. మీరు చూడండి, ఏ మతము వారు వారు ప్రేమించండి, నేను ఏ కులాచారం ప్రేమించండి, కానీ మిమ్మల్ని అందరినీ ప్రే మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాను, బై హంబుల్ రిక్వెస్ట్, ప్రకృతి ప్రేమిస్తే మిమ్మల్ని కోటీశ్వరుడిగా నిలబడి చేసేది. That is a great leader. ఈరోజు నేను ఇంతవరకు ఈ స్థాయికి ఎదిగానంటే నేను సిస్టమేటిక్లో ప్రతిరోజు కూడా నేను కోరుకునేది ఏం తెలుసా? అందరూ బాగుండాలా, అందులో నేను బాగుండాలా, అందుకే నేను కోటీశ్వరుడిగా నిలబడ్డాను. ప్రతి వ్యాపారంలో ప్రతి వ్యాపారంలో మోసం, దగ, ఎంతసేపు అయినా ప్రతీకారం, ద్వేషం, అసూయలు ఉంటాయి. కానీ ఏడిఎంఎస్లో ఏ ద్వేషము ఉండదు, ఏ ద్వేషం ఉండదు. కాబట్టే ఈరోజు శత్రువునైనా మనం ప్రేమించాలి. ఎందుకు తెలుసా? శత్రువు కూడా మనకు రోజు డబ్బులు సంపాదిస్తాడు. ఈరోజు మార్నింగ్ నుంచి మన సెక్షన్ టూ అవర్స్గా చెప్తున్నాం. మన బాలాజీ సార్ గారు ఏం చెప్పారు? దేని గురించి మనము డబ్బు, డబ్బు, డబ్బు. డబ్బు లేకపోతే జబ్బు వస్తుంది, జబ్బు బాగు కావాలన్నా డబ్బు కావాలి. అన్నిటికీ మూలాధారం డబ్బు. కాబట్టి ధనం జగత్ మూలాధారం. డబ్బు లేకపోతే గాలి పీల్చుకోవాలన్నా కూడా యాక్సిడెంట్ డబ్బిచ్చుకోనాలా. ఆ డబ్బు లేకుండా కరోనా టైంలో కొన్ని వేల మంది చనిపోయారు. ఇలాంటి పరిస్థితులు రాకూడదంటే మనం ఏం చేయాలా? ఇలాంటి ఎలక్ట్రిక్ బైక్ వాడి ఈ భారతదేశాన్ని గ్రీన్ జోన్, మనము కలుషితం లేని మన భారతదేశాన్ని నిర్మించాలంటే మీరందరూ కూడా ఈ రోజు నుంచి మీరు వాడుతున్న పాత పెట్రోల్ భూతాన్ని వదిలేసి ప్రతి ఒక్కరు కూడా మీలో చైతన్యం రావాలి. చాలా మందికి తెలుసో తెలీదో నేను ఒక చిన్న కథ చెప్తాను. ఎక్కడైనా గ్రామాలు వెళ్ళండి, ఎక్కడ పనుకున్న రాత్రుల్లో చింత చెట్టు కింద పనుకోవద్దు అంటారు. ఏమంటారు? చింత చెట్టు కింద రాత్రుల్లో పనుకోవద్దు అంటారు. పెద్దలు చెప్పే ఇది అందరికీ తెలిసిన సత్యం. అంటే ఏం చెప్తుంది అంటే, రాత్రి పనుకుంటే ఏమవుతుంది? భూతం దొక్కుతుంది, నోట్లో రక్తం కక్కుకొని చచ్చిపోతారు. నిజమా అబద్ధమా? కానీ ఆ రోజుల్లో పెద్దలకు తెలియని రహస్యమే తెలుసా? వాళ్ళకు మూఢాచారం. అంటే మనకు తెలిసింది ఏమంటే సైన్స్, వాళ్ళు వాడింది సైన్స్. కానీ ఒక భయభ్రాంతులు చేయాలని. కానీ ఎక్కడైనా చింత చెట్టు రాత్రులు ఏం చేస్తుందంటే, ప్రతి చెట్టు ఈరోజు ఏం చేస్తుందంటే కార్బన్ డైఆక్సైడ్ అంటే పొల్యూషన్, విషవాయువుని తీసుకొని నీకు ప్రాణవాయువుని ఇస్తుంది. ఏది? ఆక్సిజన్. కానీ చింత చెట్టు పగులు సేమ్గా చేస్తుంది. రాత్రుల్లో రివర్స్ సిస్టమ్ అంటే అది పూర్తిగా ఆక్సిజన్ తీసుకొని మొత్తం కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తుంది, అంటే పొల్యూషన్ స్ప్రెడ్ చేస్తుంది. ఎప్పుడైతే మితిమీరి కార్బన్ డైఆక్సైడ్ వచ్చిందో, ఈ పొల్యూషన్ వచ్చిందో, నీకు బ్రీత్ లేకుండా నీకేం ముక్కల్లో రక్తం పెరిగి చనిపోతారు. కానీ మనము గొప్పవాళ్ళ, పూర్వీకులు గొప్పవారంటే పూర్వీకులే గొప్పవారు. వాళ్ళు చెప్పిన వేదం ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. వాళ్ళు పొల్యూషన్ ఆపాలని నిన్ను భయపెట్టారు. ఈరోజు మనము పొల్యూషన్ ఆపలేకపోతే ఇలాంటి కరోనాలు, ఇలాంటి ఎన్నో రకాల వైరస్ల వల్ల జనజీవ కోటి నాశనం అయిపోతాయి. ఈ యొక్క జీవరాశులన్నీ బ్రతకాలంటే, మనం బ్రతకాలంటే, ప్రపంచాన్ని బ్రతికించాలంటే మనము కాలుష్య రహిత సమాజాన్ని నిర్మించాల. ఈరోజు నిర్మించిన ప్రతి ఒక్కరికి నా యొక్క పూర్తి ఆశీస్సులు. ఎందుకంటే ఈరోజు ఎక్కడైనా చూడండి, ఒక ఎలక్ట్రిక్ బైక్ ఒక జీవితాన్ని మారుస్తుందంటే ఎస్, రెండు వేల ఇరవై రెండులో నేను ఎలక్ట్రిక్ బైక్ ప్రచారం తీసుకొని మా ఇంటిలో నాకు నెగటివ్, బయట నెగటివ్, కానీ నా యొక్క ఇన్కమ్ చూసారంటే జూలై ఫస్ట్ ఇన్కమ్ ఐదు వేల రూపాయలు నాకు. అంటే మూడు నెలలు నో ఇన్కమ్. ఎందుకు మూడు నిమిషాలు ఈరోజు ఐదు వేలు తీస్తున్నారు అంటే రెండు వేల ఇరవై రెండులో నో అవేర్నెస్, నో ఎడ్యుకేషన్. ఈరోజు బాగా పబ్లిక్లో అవేర్నెస్ వచ్చేసింది, బాగా మెచ్యూర్డ్ అయిపోయింది. ఎందుకంటే ఇలాంటి ప్రొఫెసర్స్ అంతా వచ్చి ప్రజల్లో చైతన్యం చేసేసారు. కాబట్టి మూడు నెలల తర్వాత ఆదాయం వచ్చినా ఈరోజు ఒక గంటకు రెండు వేల ఎనభై ఎనిమిది రూపాయలు తీసుకుంటాను. ఒక గంటకు రెండు వేల ఎనభై ఎనిమిది అంటే ఒక ఇరవై నాలుగు గంటలకు ఒక యాభై వేల రూపాయల మాటకే తీసుకుంటాను. ఒక నెలకు పదహైదు లక్షలు, సంవత్సరానికి కోటి ఎనభై లక్షలు. అది నా ఒక్క ఇన్కమ్. బట్ మా మిస్సెస్ ఉంది కదా నెగటివ్, మా అబ్బాయి నెగటివ్ కదా, వాళ్ళు ఇప్పుడు ఏమైనారంటే వాళ్ళు కూడా అకౌంట్ ఓపెన్ చేసుకొని వాళ్ళు కూడా ఫాలో the father. అంటే మా డాడీ ఆ రోజు చెప్పాడు, మనం తప్పు అనుకున్నాము, ఈరోజు నిరు నిజమని ఈ యొక్క ప్రపంచానికి చాటి చెప్పి ఈరోజు మా అబ్బాయి జీతము అమెజాన్లో కోటి ముప్పై లక్షలు యుఎస్లో, నా జీతం కోటి ఎనభై లక్షలు. ఏ రకమైన కోటి అంటే నేను జన్మనిచ్చిన నా బిడ్డకే నేను కోటి. ఎందుకు తెలుసా? రెండు మూడు సంవత్సరాల క్రితం వాని మాటలు అయ్యి నేను ఇన్స్పైర్ అయ్యి అది వద్దనుకుంటే ఈరోజు నాది బ్రతుకు బస్ స్టాండ్ బ్రతుకే.
ఫైనల్గా ఒక చివరిగా మీకు చెప్తాను, ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక అతను వ్యాపారం చేశాడు, పెట్టుబడి పెట్టాడు, లక్షల వ్యాపారం చేశాడు, ట్రాక్టర్లు బిజినెస్ చేశాడు, రకరకాల ఇండస్ట్రీ నడిపాడు, రకరకాల మెడికల్ షాప్స్, రకరకాల బిజినెస్లు చేశాడు. అన్ని బిజినెస్లు పది సంవత్సరాల తర్వాత పిల్లలకు పెళ్లి చేశాడు. తర్వాత ఏమైందంటే పూర్తిగా అప్పుల పాలైపోయాడు. పూర్తిగా పది సంవత్సరాలకు ముందు వాళ్ళ ఫాదర్ ఇచ్చింది, వాళ్ళ ఫాదర్ ఇచ్చింది, ఆస్తులు మొత్తం వెళ్ళిపోయింది. చివరగా ఏమనుకున్నాడంటే ఇక ఎందుకు మనకి ఈ జీవితం, ఎందుకు బతకాలి, ఇంటికి వస్తే ఏ భార్య అయినా మనకు మతింపు ఇస్తాది అంటే డబ్బు, డబ్బు లేకుండా పోతే కట్టుకున్న భార్య కూడా విలువ లేదు. ఈ ప్రపంచంలో కూడా డబ్బు లేకుండా పోతే విలువ లేదు. కాబట్టి ఏం చేశాడు, చాలా ప్రెజర్స్ అయిపోయింది, తట్టుకోలేక వెళ్ళిపోయాడు. ఏం చేయాలా ఏం చేయాలా దిక్కు తెలియకుండా వెళ్ళిపోయింది. చివరగా భార్య దగ్గర కూర్చున్నాడు, మీరు ఎలా బ్రతకగలుగుతారని అంటే మాకేమి నువ్వు ఉండం కానీ ఒకవేళ నేను లేకపోతే, నువ్వు లేకుండా పోయేదే ఉంది, నువ్వు లేకపోయేది ఏముండదు అని చెప్పి భార్య చెప్పింది. ఇతను బయట ఉన్న ప్రాబ్లమ్స్, బయట ఉన్న సిచ్యువేషన్లు, మార్నింగ్ బయట లేయాలంటే హెల్మెట్ లేకుండా బయట వెళ్ళలేడు. ఎందుకు తెలుసా? అప్పులోళ్ళు చూస్తారు. ఇతను ఏం చేస్తాడంటే ఆలోచించి ఆలోచించి తర్వాత ఎందుకు మనకి జీవితం, ఎందుకు ఈ అప్పులోల బాధ, మార్నింగ్ తలుపు తీస్తేనే సూర్యుడు కనిపించగానే అప్పులోడు డోర్ తెచ్చుకుని ఇంట్లోకి వస్తాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆలోచించి ఆలోచించి రాత్రి ఒక చీటీ రాసి పెట్టి భార్యకు పిల్లకాయలు నువ్వు ఎలా బతకాలా, నువ్వెలా ఉండాలా, మిమ్మల్ని ఒక స్థాయి వరకు తీసుకొచ్చాను, ఇక నా వల్ల కాదని ఒక చీటీ రాసేసాడు. రాసి ఏం చేశాడంటే నేరుగా ఎక్కడైనా మనము వెళ్ళి ఆత్మహత్య చేసుకుందాము, మనం వెళ్ళిపోదామని నేరుగా బావి దగ్గర వెళ్ళి బావి కాడ నిలబడుకున్నాడు, దూకేయాలనేసి. మళ్ళీ ఆలోచించాడు, మనం బావిలో దూకేసామనుకోండి నాకు ఈతొచ్చు, మళ్ళీ బయటకు వచ్చేస్తా, అలా ఏం చేయాలి మనం? అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, పెద్ద ఒక బండరాయి తీసుకొని నడుము కట్టుకొని దాంట్లో దూకేసినాం అనుకో, ఎవరు కూడా కనిపెట్టరు, మన యొక్క కార్యక్రమం తంతు క్లియర్ అయిపోయి డిసైడ్ అయ్యి బావికి వెళ్ళిపోయాడు. ఇక లాస్ట్కు దేవుడిని ఒకసారి తలుచుకునేసి ఆ రాయి కట్టుకొని బావి కాడ ఇంకా దిగబోతాడు. ఇమీడియట్గా ఆగు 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 అని ఒక అతను పరిగెత్తే వస్తాడు. వచ్చేసి ఏమయ్యా బాబు, ఏమి నీ కర్మ, ఎందుకు ఇలాంటి పరిస్థితి చేస్తావు, ఏమి నీకు వచ్చే బాధ, ఏం చేయమంటావు, డబ్బు డబ్బు లేదు, అప్పులు పాలైపోయాను, నా బ్రతుకు అంతా కూడా అయిపోయింది, నేను బతికి నా పిల్లలు కూడా నన్ను మతీరు, నా భార్య కూడా, నేనేం చేయాలా, నన్ను వదిలేయని అడుక్కుంటాడు. అరే పిచ్చోడా రాయడా, ఎందుకు దీనికే బతుకుతాడు, నీ అప్పు అంత ఎంత అన్నాడు. నా అప్పు ముప్పై లక్షలు స్వామి. అంతేనా, దానికే చచ్చిపోవాలి ఒక జీవితం అని తీశాడు. ఒక ఇమ్మీడియట్గా జోబులో చెక్ రాశాడు, ఒక చెక్ ఇచ్చాడు. ఇమ్మీడియట్గా మూడు నెలలు టైం ఇస్తాను నీకు, మూడే నెలలు టైం, ఎందుకంటే నాకు రావాల్సిన డబ్బులు మూడు నెలలు వస్తుంది. ఎవడైనా నేను అప్పుడు మీ ఇంటికాడికి వచ్చినా ఎవడొచ్చినా నువ్వు ఒకటే చెప్పు, తొంభై రోజుల తర్వాత నా దగ్గరికి రా, నీ డబ్బు ఇస్తానని చెప్పు. ముప్పై తొంభై రోజు నువ్వు బ్యాంకులో వేసుకో, ముప్పై లక్షలు తీసుకుని నీ లైఫ్ హ్యాపీగా చేసుకో అంతే. ఎప్పుడైతే ఆయన అంత భరోసా ఇచ్చాడో, చెక్ ఇచ్చాడో, ప్రత్యక్ష దైవం చూస్తున్నా, ఒక్క క్షణం కానీ మిస్ అయితే ఆ బావిలో నా ప్రాణం పోయిను, నా బిడ్డల పరిస్థితి ఎలా, అబ్బా దేవుడు ఉన్నాడురా, భగవంతుడు ఉన్నాడు అనుకొని ఇమీడియట్గా చెక్క తీసుకున్నాడు, నేరుగా ఇంట్లో తీసుకున్నాడు, ఇంట్లో పెట్టేశాడు హ్యాపీగా. ఏం ధైర్యం వచ్చింది, ఎవడన్నా రాని ఇంటికాడికి తొంభై రోజుల తర్వాత రా, నీ డబ్బు ఎంత ఉంది అంతే. అలా భార్యకు లేని ధైర్యం వచ్చేసింది. వీనికి ఇంత పొగరు, ఇంత ధైర్యం ఎలా వచ్చింది? అప్పుడు వచ్చే ముందుకి ఇలా బొంకొని పోయేవాడు ఇంత రాజకీయంగా ఉన్నాడు. ఏం లేదు, అతనికి వచ్చిన అదృష్టం ఏమంటే అది తీసి చెక్కు పూజ రూమ్లో పెట్టాడు. అతని కాన్సెప్ట్ ఏముంది, తొంభై రోజుల తర్వాత ముప్పై లక్షలు అందరికి ఇచ్చేస్తాను. ఈ తొంభై రోజులు ఎవరు వచ్చినా ఏముంది, కాన్ఫిడెన్స్, మనోధైర్యం, ఎవడే నా దగ్గర రాడు అన్నాడు. ఇమ్మీడియట్గా అతనికి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది, అదే ఏడిఎంఎస్ ఆపర్చునిటీ. ఆ వ్యాపారం ఏం చేశాడు, చిన్న చిన్నగా మెల్లగా స్టార్ట్ చేశాడు. మెల్లగా ఒక ఇద్దరు చెప్పాడు, ఆ ఇద్దరు ఆ ఇద్దరు ఆ ఇద్దరు అవుతున్నారు, డబ్బులు వస్తాయి. అతనికి ఏమైందంటే తొంభై రోజులు చూసుకునేటప్పటికే తొమ్మిది నుంచి పది లక్షల రూపాయలు డబ్బులు వచ్చేసింది. ఎప్పుడైతే పది లక్షలు వచ్చిందో అతను ఏం చేశాడు, అప్పులో పిలిచి నీకు లక్ష ఇవ్వాలి కదా, ఇంకా యాభై వేలు తీసుకున్నాడు, నీకు ఆరు నెలల తర్వాత నీకు సెటిల్ చేస్తా అని ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చేటప్పటికి ఏమైంది, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అయిపా నీ దగ్గర లేదు, బ్రహ్మాండంగా అందరికీ నమ్మకాలు వచ్చేసింది. అంతే ఇతనికి ఒక ఆలోచన వచ్చింది, ఏమని, మనల్ని ఆ దేవుడు మనల్ని కాపాడాడు కదా, మనకేమిచ్చాడు చెక్, ఇక నాకు చెక్కుతో పనే లేదు, రోజు డబ్బే, దినములు మనకు ఏడిఎంఎస్లు డబ్బే అంతే, రోజు డబ్బు వస్తుంది. రోజు ఎంత వచ్చేసిందంటే డైలీ యాభై వేలు, నెలకెంత పదహైదు లక్షలు, మూడు నెలలకు నలభై ఐదు లక్షలు. ఆయనకు ఎంత కావాలి, ఆయనకి ముప్పై లక్షలు. అతని డబ్బే నాకు అవసరం లేదు, ఈ డబ్బుతో నా జీవితం గడుపుతానన్నాడు. హ్యాపీగా ఏం చేశాడు, ఆ చెక్కు తీసుకున్నాడు. తొంభై రోజుల తర్వాత ఆ దేవుడి కోసం వెతికాడు. నా దేవుడు ఎక్కడున్నాడు, ఈ బావి కాడికి తొంభై రోజుల తర్వాత వస్తానన్నాడు కదా, ఆ బావి కాడికి నిలబడుకున్నాడు. ఎట్టయినా రా నా దేవుడికి ఆ చెక్ ఇచ్చేయాలి అంతే. ఆ దేవుడు అనుకున్నట్టుగానే వస్తా ఉన్నాడు. ఆ దేవుడు, అబ్బా నా దేవుడు వస్తున్నాడు, నా దేవుడు వస్తున్నాడు, నా ఆరాధ్య మన మొక్కాలనుకుని పోతే నేరుగా కాళ్ళకు బేడీలు, చేతులకు బేడీలు వేసుకొని వస్తున్నాడు. ఏం స్వామి ఎంత దారుణం, నా యొక్క దైవాన్ని ఈ మాదిరిగా నువ్వు వేసేసావే అని అడిగితే, ఈయన దైవమా, ఈయన ఎవరు చెప్పి నీకు, వీడు మెంటల్ లోడ్ హాస్పిటల్ కప్పేస్తే వీడు తొంభై రోజుల తర్వాత వాడు ఈ బుద్ధి దూరుతున్నాడు.
అంటే ఆ ఒక్క క్షణం ఆయన ఇచ్చిన కాన్ఫిడెన్స్, ఆయన ఇచ్చిన ధైర్యం, ఏమని చెక్ విలువ తెలుసు, ఏమని ముప్పై లక్షలు నాకుందని ఎప్పుడైతే ధైర్యంగా ఉన్నాడో ఈరోజు ఆయన సక్సెస్ఫుల్ మ్యాన్ అయ్యాడు. ఈరోజు వందలాది మందికి ఈరోజు ఆరాధ్యదైవంగా అయ్యాడు. ఎంతోమంది జీవితాల్ని మార్చేశాడు. అలాంటి వ్యక్తి నేనే అనుకోండి.